ఫస్ట్ పాత బస్తీ పోవడం చాలా కష్టం ఉండే. పాత బస్తీ అంటే ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు, ఏ పండుగలు చేయనియరు. నేను ఏం చేసినా దాదాపు ఒక 5 సంవత్సరాల నుంచి మీరందరూ ఎంపీ గెలిపించారు. నేను గెలిపించిన కేంద్రం పాత బస్తీ మొత్తం తిరుగుడు స్టార్ట్ చేసిన. పాత బస్తీలో పోతుంటే హిందువుల ఇండ్లు ఏవో గుర్తుపడతాం ఇప్పుడు మనం. ఎందుకు మామిడాకులు ఉంటాయి, పూలతో అలంకరణ ఉంటుంది. అది ఎప్పుడు ఏ పండుగ, బోనాల పండుగ ఇప్పుడు మొత్తం అందరికీ అలంకరించిన అబ్బా ఇది మా ఇల్లు అనే ఫీలింగ్ నాకు వస్తుంది. మా ఇల్లు అంటే తప్పకుండా ఆ ఇల్లు ఎవరిదంటే నా ఇల్లు ఎందుకు వస్తుంది నాకు, నా ఇల్లు ఎందుకు ఫీలింగ్ వస్తుంది నాకు, అది హిందువుల ఇల్లు కాబట్టి అక్కడ పెట్టుకుంటారు, మనం ఇక్కడ పెట్టుకుంటున్నాం, మనం అంతా హిందువులమే కదా తప్ప. ఎందుకంటే ఈ నవరాత్రుల కనీసం ఈ నవరాత్రుల మీ ఇళ్ళన్నీ కూడా ఒక శోభ రావాలి, పూలతో అలంకరణ, స్టైల్గా ప్లాస్టిక్ పూలు పెట్టకండి, మళ్ళా పూలతో అలంకరణ. ఎందుకంటే బతుకమ్మ చేస్తున్నాం కదా, బతుకమ్మ ప్లాస్టిక్ పువ్వు అదే మనం ఎప్పుడైతే బతికి పని చేసినాం మనం. బట్ ఇది మోడీ గారు చెప్పారు, అన్ని స్వదేశీ వస్తువులే వాడాలి, స్వదేశీ వస్తువులే. బతుకమ్మకు కలర్స్ కూడా ఇప్పుడు స్వదేశీ, అవి కూడా ఇవాళ స్వదేశీ. మన జిఎస్టీ తీసినాక ఏమైంది, టీవీలు రేట్లు తగ్గినాయి, కొంటారా టీవీలు? ట్రాక్టర్లు తగ్గినాయి, కార్లు తగ్గినాయి. ఇప్పుడు పొట్టు పొట్టు కార్లు కూడా ఇవాళ వస్తున్నాయి, 10 కార్లు కూడా పూజ చేయడానికి వస్తున్నాయి ఇవాళ, అన్ని రేట్లు తగ్గినాయి. కాబట్టి స్వదేశీ వస్తువులు ఇక్కడనే కంపెనీస్ కావాలి, ఇక్కడనే అన్ని వస్తువులు తయారు కావాలి.
నమస్కారం. ఈరోజు కరీంనగర్ మహాశక్తి ఆలయంలో కొండూరు పద్మావతి గారి బృందంచే స్థానికంగా మహిళలందరి ఒక ఆధ్యాత్మిక వాతావరణంలో సౌందర్యలహరి, లలిత సహస్రనామ పారాయణం, హనుమాన్ చాలీసా, రకరకాల స్తోత్రాల పారాయణం ఇవాళ ఇక్కడ జరిగింది. దీనిలో హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ కుమార్ గారు వారి కుటుంబ సమేతంగా దీంట్లో పాల్గొన్నారు. ఇంత మంచి ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అలాగే వస్తూ బెజ్జంకిలో అతి పురాతనమైన ఆలయం, కాకతీయుల నాటి నిర్మించిన ఆలయం ఒకటి, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇవాళ దర్శనం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అంత పురాతనమైన ఆలయాల్ని మనం దర్శించుకున్నట్టయితేనే మన భారతదేశం యొక్క వైభవాన్ని చాటి చెప్పినట్టు తెలుస్తుంది మనకి. అందరు కూడా దాన్ని దర్శించుకున్నట్టయితేనే మన ఆలయాలన్నీ కాపాడబడతాయి. ఇది మీ అందరు కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను.